హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే అందరికీ. ఎలా ఉన్నారు? టీ తాగారా? టిఫిన్ చేశారా? సండే స్పెషల్స్ ఏంటి? ఏం చేయబోతున్నారు? నేనైతే ఈరోజు ఇంకా ఏమీ అనుకోలేదు. ఫస్ట్ అయితే టిఫిన్ కాడికి వచ్చేసాము, టీ తాగారు సార్. మా చోటు అయితే టిఫిన్ తినేసి బయటకు వెళ్ళాడు, ఆడుకుంటున్నాడు. కాసేపు ఆడుకొని వస్తే చదువుకుంటాడంట. మా హస్బెండ్ అయితే షాప్కి వెళ్ళిపోయాడు టిఫిన్ చేసేసి. నేనే ఇంకా టిఫిన్ చేయలేదండి. మీరు చేశారా? ఏం చేస్తున్నా? నిన్న పెద్దబాబు హాస్టల్కి వెళ్ళి వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఫుల్ చలి అండి. అబ్బా ఏం చలి అంటే చలి మా సైడు. హాస్టల్లో కూడా కాసేపు మీటింగ్ అయింది, పేరెంట్స్ మీటింగ్. అదైతే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఎవ్రీ వన్ అయితే సపోర్ట్ చేయండి. నేనైతే ఈరోజు ఇడ్లీ సాంబార్, నిన్న నైట్దే అండి సాంబారు, అది వేసుకొని తింటున్నాను. చూసేయండి, సాంబార్ అయితే వేసుకుంటున్నాను. నాకు ఇష్టం ఇలా సాంబార్ వేసుకొని తినడము. ఇడ్లీలలో చాలా ఇష్టంగా తింటాను. మీరు తిన్నారా లేదా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఇడ్లీ సాంబార్ తింటున్నాను. అసలు సాంబార్లో ముంచుకొని తినడం కంటే సాంబార్ వేసుకొని తినడం ఇష్టం. చట్నీ అయినా సాంబార్ అయినా నేను అలానే తింటా. ఒక బౌల్లో ఇడ్లీ వేసుకొని అందులో సా చట్నీ వేసుకొని సాంబార్ వేసుకొని తింటేనే సూపర్గా ఉంటుంది. నాకు అలానే ఇష్టం. మీకు అలా ఎవరికైనా ఇష్టమో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అబ్బా బాయ్. సండే స్పెషల్స్ ఏంటో కూడా వేయండి. నేనైతే స్పెషల్ వండితే ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. Okay bye.